ఈయనట ఒక్కసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతా, పేద గిరిజన రైతుల కోసం ప్రభుత్వంపై పోరాడుతా, మాజీ మంత్రి కేటీఆర్. పేద గిరిజన రైతుల కోసం అట. ఒక్కసారి రీకలెక్ట్ చేసుకో కేటీఆర్, నువ్వు ఒక్కసారి రీకలెక్ట్ చేసుకో. ఖమ్మం జిల్లా ఎల్లన్న నగర్లో పచ్చి బాలింతలను జైలుకు పంపించినారు మీరు. పచ్చి బాలింతలని 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉన్న పిల్లలని జైలుకు పంపించిన చరిత్ర మీది. పోడు భూముల కోసం కొట్లాడిన నువ్వు అంటున్న గిరిజన రైతులు అంటున్నావు కదా, ఆ గిరిజన రైతుల కోసం. మహబూబాబాద్లో మెడికల్ కాలేజీల కోసం కొట్లాడిన కాలేజ్ భూములు దానికి ఎప్పుడైతే ఇస్తున్నారో, మా భూములు మాకు పోయినప్పుడు మా భూమికి భూమి ఇవ్వండి అంటే వాళ్ళకి ఒక్క రూపాయి పరిహారం కూడా ఇవ్వలే. ఒక రూపాయి, ఆనాడు ఒక రూపాయి పరిహారం ఇవ్వలే. ఆ మహిళలు రోడ్ల మీదకి వచ్చి గొడవ చేస్తే వాళ్ళందరినీ తీసుకుపోయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లలు ఉంటే పిల్లలందరినీ బయట పెట్టి మహిళలందరినీ ఎత్తుకపోయి లోపలేసారు. దాదాపు నెల రోజులు జైల్లో ఉన్నారు వాళ్ళు. దుర్మార్గులయ్యా మీరు. నువ్వు ఒక్కసారి 100 సార్లు ఏంది, నువ్వు జీవితాంతం జైల్లోనే ఉండాల్సిందే. తెలంగాణ నువ్వు జైలుకు పోవాల్సిన అక్కర కూడా లేదు. నిన్ను జైలుకు పోవాలని నేను ఏదో చేయాలని కూడా మేము అంటలేం. తిన్న భూములు తెలంగాణ ప్రజలకి బహిరంగ క్షమాపణ చెప్పి కక్కు. నీ ఫామ్ హౌస్ కబ్జా, మీ చెల్లె ఫామ్ హౌస్ కబ్జా, మీ నాయన ఫామ్ హౌస్ కబ్జా బెదిరించి రాసుకున్నారు. ఈయన నిన్న ఇంటర్వ్యూలో చెప్తుండు, మల్లన్న సాగర్ గురించి చెప్తుండు. ఏం మాట్లాడుతావు నువ్వు మల్లన్న సాగర్ గురించి? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మల్లన్న సాగర్లో నువ్వు అడుగు, మీ భావన అడుగు. ఒక 10 మంది దళితులు అక్కడ కొండపోచమ్మ నిర్వాసితులు ఒక 10 మంది కేసు వేసిర్రు. 10 20 మందో దళితులు, అంతా దళితులు, బీసీలు. కేసు వేస్తే మీరు నా మీద కేసు వేస్తారా? నా మీద కేసా? కేసీఆర్ మీద కేసా? కేసీఆర్ గవర్నమెంట్ మీద కేసా అని వాళ్ళని ఊరికి అవతల వెలేసి, ఊరికి అవతల రేకుల షెడ్లు కట్టి ఆ రేకుల షెడ్ల మీద వీళ్ళు వేసిన పిటిషన్ నెంబర్లు రాసి అందులో పడేసిరు వాళ్ళని. సింగిల్ రూమ్లో సపరేట్గా వాళ్ళ కోసమే కట్టించారు. ఎంత దుర్మార్గులు మీరు, ఎంత రాక్షసానందం పొందిరు మీరు ప్రజలని ఆ రకంగా హింసించుకుంటా. వీళ్ళట పేద గిరిజన రైతుల కోసం అట. అసలు ఏనాడన్నా మీరు రైతుల గురించి పట్టించుకున్నారా? రైతు బంధు ఇయ్యంగానే రైతుల గురించి పట్టించుకున్నట్టు కాదు కదా. నువ్వు ఉన్న భూమి అంతా లాగేస్తివి రైతుల దగ్గర నుంచి.